హిందువులను మత మార్పిడి చేస్తున్న ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో జరిగింది. సిద్దిపేట జిల్లాకు చెందిన కొందరు అన్యమత ప్రచారం చేస్తూ కరపత్రాలు ఇంటింటికి తిరిగి పంచుతున్నారు. ఇది గమనించిన ఇల్లంతకుంట మండల హిందువాహిని సభ్యులు వారిని అడ్డుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి ఎస్ఐ ప్రేమానంద్ స్పందిస్తూ ఏ కులమైనా సరే అన్యమత ప్రచారాలకు ముందు పోలీస్ స్టేషన్లో తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలన్నారు. లేని ఎడల కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు. అలాగే హిందువాహిని సభ్యుడు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రసాదించిన లౌకిక తత్వాన్ని ఇటువంటివి విఘాతం కలిగిస్తున్నాయన్నారు. అన్యమత ప్రచారం చేయడం, కరపత్రాలు పంచడం లాంటివి చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఎవరైనా కూడా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా మతానికి సంబంధించి ప్రచారం చేయాలంటే ముందుగా వాళ్ళు పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. పలానా రోజున మన అప్లికేషన్ చేసుకొని పోలీసులు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు తమ ఫర్దర్గా ప్రాసెస్ మొదలుపెట్టుకోవాలి. కానీ ఒక వ్యక్తికి వ్యతిరేకంగా మరొక మతంలోకి మారాలని ప్రచారాలు చేయొద్దు. వారి మతానికి సంబంధించి ప్రచారం చేసుకోవాలి, కానీ ఇతరులను బలవంతం లాంటివి చేయకూడదు. ఒకవేళ మళ్ళా ఇలాంటి రిపీట్ అయితే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియదు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో సిద్దిపేట గ్రామానికి చెందిన కొంతమంది అన్యమత ప్రచారానికి వచ్చి ఇల్లంతకుంట మండల కేంద్రంలో దాదాపు 7:30 సమయంలో ఎలాంటి అనుమతులు లేకుండా స్థానిక అధికారులు కానీ లేకపోతే ఇతర అధికారుల అనుమతి లేకుండా ఇల్లంతకుంట మండల కేంద్రంలో హిందువుల యొక్క ఇంటి వద్దకు వెళ్ళి వారి దేవుణ్ణి నమ్ముకుంటే అనారోగ్యం ఉన్న వ్యక్తులందరూ కూడా ఆరోగ్యంగా అవుతారంటే తప్పుడు సమాచారం ఇస్తూ చనిపోయిన దేవుడు మళ్ళీ బయటకు వచ్చాడంటూ అసత్య ప్రచారాలు చేస్తూ బలవంతపు అన్యమత ప్రచారాలు చేస్తూ వారి తీసుకొచ్చినటువంటి కరపత్రాలను హిందువులకు ఇస్తూ ఏ హిందువులైతే తీసుకోవట్లేదో ఆ హిందువుల యొక్క ఇంటికి పెడుతూ, అది ముఖ్యంగా ఎక్కడైతే హిందూ దేవతలు ఉన్నారో ఆ దేవుని యొక్క ఇంటిని చూసుకొని ఆ కరపత్రాలను పెట్టి బలవంతపు ప్రచారాలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు.